శ్రోతలందరికీ నమస్కారం. అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక మంచి కథను విందామండి. చేతిలో సూట్ కేసుతో బస్సు దిగింది లావణ్య. వెనుక నుంచి బస్సు దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. ఓసారి చుట్టూ చూసింది ఆ ఊరిని. దాదాపు 10 ఏళ్ల తర్వాత ఆ ఊరిలో అడుగుపెట్టింది. అదే బస్టాండు, అవే షాపులు, బయటికి రాగానే కనిపించే కాఫీ హోటలు, అవే అరటిపళ్ళ గెలలు, నిమ్మ సోడాలు, గుబాలించే మల్లెలు, సంపెంగలు. ఊరేమీ మారినట్టులేదే. మనుషుల్లో వచ్చినట్టు త్వర త్వరగా ఊరిలో ఏమీ మార్పులు రావు కాబోలు. గాలికి ఎగురుతున్న జుట్టు చేత్తో పైకి తోసుకుంటూ ముందుకి అడుగులు వేసింది. రిక్షా వాళ్ళు చుట్టూ మోగారు. బస్టాండ్కి తను వెళ్ళబోయే ఇల్లు చాలా దగ్గర. రిక్షా అనవసరం. 1984లో మొదటిసారి నవవధువుగా ఆ ఊళ్ళో అడుగుపెట్టింది. 86లో ఆ ఊరి నుంచి శాశ్వతంగా వీడ్కోలు తీసుకుంది. 2 ఏళ్ల సాహచర్యంతో ఆ ఊరితో ఇంత అనుబంధం ఏర్పడిందా అనిపిస్తుందిప్పుడు. మనసు తనకు తెలియకుండానే రెక్కలు చాచి విహంగంలా ఎగురుతుంది. ఓ జలదరింపు, ఓ ఆనంద కెరటం ఉవ్వెత్తున ఎగిసి గుండెల్లో సందడి సృష్టిస్తున్నాయి. కాళ్లల్లో తడబాటు, మనసులో గాబరా, మెదడులో ఆలోచనల తుఫాను. అవేవీ తెలియకుండానే అడుగులు ఆ ఇంటి వీధి వైపు పడ్డాయి. ఆ వీధిలో కూడా ఏమీ మార్పు లేదు. ప్రపంచం అంతా మారినా ఈ ఊరు మారలేదే. ఇల్లు దగ్గరవుతుంది. అడుగులు తడబడుతూ గేటు సమీపించింది. తడిక కాకుండా ఇనుప గేటు ఉంటుందేమో అని ఆశించింది. కానీ అదే తడిక, కాకపోతే తడిక కొత్తదిలా ఉంది. కాంపౌండ్ వాళ్ళ చుట్టూ కట్టిన తడిక, దానిపై పాకించిన రకరకాల పూల తీగలు. వణికే చేతులతో తడిక తోసింది. వీధి వాకిట్లో పేడ కల్లాపి జల్లి అందంగా పేర్చిన ముగ్గులు, గాలిలో పేడ వాసన తెలియవస్తుంది. ముగ్గు తొక్కకుండా, చీరకి పేడ అంటకుండా కొద్దిగా చీర కుచ్చిళ్ళు ఎత్తి పట్టుకుని పక్క నుంచి నడిచి అరుగు ఎక్కింది. అరుగు మీద కూర్చొని బొమ్మలతో ఆడుకుంటుంది 4 ఏళ్ల పాప. ఆ పాప పక్కనే 2 ఏళ్ల బాబు. ఆరిందల వాణ్ణి ఆడిస్తుంది పాప. లావణ్య అప్రయత్నంగా వంగి ఆ పాప చెక్కిలి మీటింది. ఎవరు కావాలండి? ముద్దు ముద్దుగా అడిగింది ఆ పాప. లావణ్య తడబడింది. నాకు నాకు అమ్మ, అమ్మ కాదు, తాత, తాతగారు ఉన్నారా? అడిగింది. అముక్త, ఎవరమ్మా? లోపల నుంచి ఓ గంభీరమైన కంఠం వినిపించింది. లావణ్య మనసులో 10 ఏళ్ల నాటి స్మృతులు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి ఆ కంఠస్వరం వినగానే.
తాతలు మీరు కావాలట, అత్త వచ్చింది. లావణ్య చప్పున చేత్తో పాప నోరు మూసి అన్నది. అత్త కాదు, తప్పు. మరి? పాప ప్రశ్నార్థకంగా చూసింది. నువ్వు నాకేమవుతావు? అడిగింది సీరియస్గా. నేను ఆగిపోయింది లావణ్య గుమ్మం నిండుగా నిల్చున్న ఆ ఆకారం చూసి. నువ్వా? ఆయన కంఠంలో సంభ్రమం. లావణ్య సూట్ కేసు కింద పెట్టి రెండు చేతులు జోడించింది. ఆయన ఏం మాట్లాడలేదు. ఇద్దరి మధ్య ఒకలాంటి నిశ్శబ్దం. ఏమండి, ఎవరు వస్తా? లోపల నుంచి చీర చెంగుతో చేతులు తుడుచుకుంటూ వచ్చింది రాజ్యలక్ష్మి. లావణ్యని చూస్తూనే ఓ క్షణం తెల్లబోయినా, నువ్వా? బ్రతుకున్నావా? ఆవేశంగా అడిగింది రాజ్యలక్ష్మి. లావణ్య మాట్లాడలేదు. చీర చెంగు వేలికి చుట్టుకుంటూ నేల చూపులు చూస్తూ నిలబడింది. ఏం మహాతల్లి, ఎవరిని ఉద్ధరించడానికి వచ్చావు? ఏం ఆస్తులేమన్నా పంచుతారేమోనని వచ్చావా? లావణ్య దెబ్బతిన్న మనసు కళ్ళల్లో ప్రతిఫలిస్తుండగా చివ్వున తల ఎత్తి ఆయన వైపు చూసింది. రాజ్యలక్ష్మి, మందలింపుగా పిలిచాడాయన. అతిథులని ఆదరించటం మన సంస్కారం. ఇంటికి వచ్చిన వాళ్లతో మాట్లాడే పద్ధతి ఇది కాదు. ఆవిడ చర్రుమంది. అతిథా? ఇది అతిథా? ఎవరికి? మీకా నాకా? చాలేండి. రాజ్యలక్ష్మి, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు ఆజ్ఞాపిస్తున్నట్లుగా అని లావణ్యతో అన్నాడు. లోపలికెళ్ళమ్మా. ఆవిడకి ఆ ఆజ్ఞ కాదనే సాహసం లేదు. కానీ అసహనం, బాధ దాచుకోలేక ఇలా నెత్తినెక్కించుకునే ఈ స్థితికొచ్చారు. అయినా బుద్ధి రాలేదు. కర్మ, ఎవర్నని ఏం లాభం? రుసరుసలాడుతూ లోపలికెళ్ళిపోయింది. లావణ్య కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆ ఇంటి కోడలిగా తానా ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి ఆయన చూపించిన ఆదరణ, ఆప్యాయత, చేసిన గారాబం అన్నీ ఒక్కసారి గుర్తొచ్చాయి. ఆడపిల్లలు లేరని తననే ఆడపిల్లగా భావించి తండ్రిలా మమతానురాగాలు పంచిన ఆయనకి తాను ఇచ్చిన ప్రతిఫలం ఏమిటి? జీవిత కాలానికి సరిపడే మనస్తాపం. కానీ తనలా ప్రవర్తించటానికి కారణం ఒక విధంగా ఆయన కూడా కాదా? నేను ఏదో చెప్పబోయింది. తర్వాత మాట్లాడుకుందాం, లోపలికెళ్ళి స్నానం వగైరా కానివ్వమ్మా అన్నాడాయన. నిశ్శబ్దంగా సూట్ కేసుతో లోపలి గుమ్మంలోకి అడుగు పెడుతున్న ఆమె చెవులకి అమృతప్రాయంగా వినిపించాయి ఆయన మనవరాలితో అంటున్న మాటలు. తాతలు, ఆమె నాకేమవుతాలు?
పెద్దమ్మ తల్లి, చాలు, ఇది చాలు. ఇన్నేళ్ల తర్వాత అడుగు పెడుతున్న ఆ ఇంట్లో తనకెలాంటి స్వాగతం లభిస్తుందో, ఎలాంటి అవమానాలు భరించాలో, ఎంత నిరాదరణ సహించాలో అని రకరకాల ఊహలతో బయలుదేరిన తనకి ఈ ఒక్క మాట కొండంత ధైర్యాన్నిచ్చింది. హాల్లో అడుగు పెడుతూనే సూట్ కేసు ఓ మూల పెట్టి చెప్పులు వదిలి చుట్టూ చూసింది. చెంకీ పూలదండతో శ్రీకాంత్ ఫోటో. శ్రీకాంత్ తన భర్త. లావణ్య గుండెల్లో దుఃఖం ఘనీభవించి ఓ పెద్ద శిలలా మారి అడ్డం పడినట్లయింది. ప్రేమించి ఏరి కోరి పెళ్లి చేసుకొని తను సుఖపడక భార్యని సుఖపెట్టక 2 సంవత్సరాలు ప్రత్యక్ష నరకం చూపించిన పతి మామగారి అనునయంతో, అత్తగారి ఆరాళ్లతో, బావగారి అసూయతో, భర్తగారి నిర్లక్ష్యంతో ఓ సాంప్రదాయక కోడలిగా, ఓ సహనశీలిగా, ఓ సనాతన గృహిణిలా బ్రతకవలసిన తాను ప్రతి రక్తపు బొట్టులో నిండిపోయిన విప్లవ భావాలతో, చిన్నప్పటి నుంచి అలవర్చుకున్న తిరుగుబాటు ధోరణితో 2 ఏళ్లకే కాపురాన్ని కాలదన్ని భర్తతో తెగదెంపులు చేసుకుని అత్తగారిని ఎదిరించి మామగారిని క్షోభపెట్టి విసిగి వేసారి గుమ్మం దాటి ఊరు దాటి కన్నవారిని చేరింది. మధ్యలో ఆపిన చదువు పూర్తి చేసి గృహిణి పాత్రకి రాజీనామా చేసి ఉద్యోగినిగా మరో పాత్ర పోషించింది. కాలం గడిచింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకోమన్నాడు. విడాకుల నోటీసు పంపించాడు. కానీ విడాకులిచ్చి ఆమెని స్వేచ్ఛగా వదిలేయటం నచ్చలేదు శ్రీకాంత్కి. అందుకే సంతకం చెయ్యలేదు. అతను సంతకం చెయ్యకపోవటం తన మీద ప్రేమతో అని, ఏనాటికైనా మారి తనని తప్పక తిరిగి తీసుకెళ్తాడని నమ్మింది. కానీ కాలం గడిచాక తెలిసింది అది కేవలం తన మీద పగ సాధించడానికని. అతను మాత్రం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. తల్లి కోరిక మేర ఆ వంశం నిలవడం కోసం పిల్లల్ని కూడా కన్నాడు. కానీ దురలవాట్లు మానలేదు. ఫలితం? లావణ్య కళ్ళల్లో ఎందుకో ఎంత ప్రయత్నించినా రాలలేదు ఓ కన్నీటి బొట్టు. వాడు పోగానే వస్తావనుకున్నాను, కనీసం ఆఖరి చూపన్నా చూడటానికి. లావణ్య తల తిప్పేసుకుని అన్నది. కబురు అందింది, కానీ వచ్చి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు మాత్రం ఏం చేయగలవు? వెళ్ళు, వెళ్ళి స్నానం చేయి. గంగా, అక్కయ్యకి బాత్రూం చూపించు. అవధాని గారి కంఠం వింటూనే చెంబులో నీళ్లతో వచ్చింది గంగ. ఎర్రంచు తెల్లచీర, తెల్లని తెలుపు, బొట్టులేని మొహం పరిశీలనగా చూస్తుంటే అన్నాడాయన, నా కోడలు. గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది.
మూడు పదులు దాటని వయసు. శ్రీకాంత్ కన్నా బహుశా 10-12 ఏళ్లు చిన్నది కావచ్చు. ఇంత చిన్న పిల్లన పెళ్లి చేసుకున్నాడు. వినయం అణకువ ఉట్టిపడుతూ రాజ్యలక్ష్మి గారి ఆశల మేరకు రూపుదిద్దుకున్న సాధ్వీమణిలా ఉంది. ఈమె సాంగత్యంలో అతని కోరిక అంటే భార్య బానిసలా పడి ఉండాలనే కోరిక తీరి ఉంటుంది. కోడలంటే ఇంటిల్లిపాదికి సేవలు చేసేది, పిల్లల్ని కని వంశం నిలిపేది, ఇంట్లో ఎన్ని అన్యాయాలు జరిగినా నోరు మెదపకుండా సహించగలిగేది అయి ఉండాలన్న రాజ్యలక్ష్మి గారి కోరిక. తోడి కోడలంటే తన చెప్పు చేతల్లో ఉండాలనే పైశాచిక మనస్తత్వం కలిగిన అక్కగారి ఆశ. తమ్ముడు భార్య తన భార్యకి జీతం లేని పని మనిషి కావాలన్న బావగారి ఆరాటం. అన్ని విధాల వాళ్లకు నచ్చిన అమ్మాయి. పాపం ఈ పిల్ల భవిష్యత్తు ఏమిటో గుండెల్ని చీల్చుకుంటూ వస్తున్న నిట్టూర్పు అణుచుకుంటూ బాత్రూం వైపు నడిచింది. తగుదునమ్మా అని ఎందుకొచ్చినట్టు? మొగుడు పోయాడని తెలుసుగా, మరి ఆ అలంకారాలేమిటి? మళ్ళీ పెళ్లి చేసుకుందేమో? తోడికోడలు తారాస్వరం ఎన్నేళ్ళైనా గుర్తుపట్టగలదు. అందుకేగా మొగుణ్ణొదిలి వెళ్ళింది. విచ్చలవిడిగా తిరగడానికి అలవాటు పడ్డ వాళ్ళకి మొగుడెందుకు, సంసారం ఎందుకు? అవ్వా, ఆ షోకులేమిటి? అత్తగారి నొక్కులు. లేనిపోని తద్దినాలని నెత్తినేసుకోవటం ఈయనకి బాగా అలవాటైంది. 10 ఏళ్ళయ్యాక ఎందుకొచ్చిందట? కనీసం వాడు పోయాక ఆఖరి చూపుకైనా రాలేదు. ఆస్తులేమన్నా పంచుతారని వచ్చిందేమో. మనకేం సంబంధం లేదని చెప్పండి, బావగారి ఆదేశాలు. లావణ్య కాముగా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. స్నానం కానిచ్చి వచ్చేటప్పటికి గంగ చిక్కటి కాఫీ ఇచ్చింది. పలకరిస్తే ముభావంగా సమాధానం చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతుంది. సాయంత్రం దాకా అవధాని గారు అడపాదడపా పలకరిస్తూ గంగ కాఫీ, టిఫిన్, భోజనాలు ఏర్పాటు చేయడంతో గడిచిపోయింది. మిగతా వాళ్ళెవరూ పలకరించలేదు. కొంచెం బాధ అనిపించినా ఎప్పుడో అలవాటు పడిన ఈ చిరాకులు, చీదరలు, సూటిపోటి మాటలు కొత్తగా బాధ పెట్టలేదు. నిజానికి తనిక్కడికి రావటం తప్పే. కానీ నెల క్రితం చనిపోయిన శ్రీకాంత్ జ్ఞాపకాలన్నా తనతో ఉంచుకోవటానికి వాటి కోసం వచ్చింది. పెళ్లి బట్టలు, అతను వ్రాసిన ప్రేమలేఖలు అన్నీ కలిసిన ఓ పెట్టి ఇక్కడే ఉండిపోయింది. మనిషి పోయినా అతని జ్ఞాపకాలు కొన్ని తన వెన్నంటే ఉన్నాయి. అతను ఎప్పటికైనా మారతాడని ఓ చిన్న ఆశాకిరణం వెలుగులో నిరీక్షించింది. నిరీక్షణలో ఎంతకాలం గడిచిందో తెలిసేటప్పటికీ కాలాతీతమైంది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావనుకున్నాను. లావణ్య ఉలిక్కిపడింది. అవధాని గారు అరుగు మీద ఓ ప్రక్కగా కండువా పరుచుకొని కూర్చుంటూ అన్నారు. ఆ అవకాశం ఇవ్వకూడదనేగా మీ అబ్బాయి విడాకుల కాగితం మీద సంతకం చేయలేదు. కానీ విడాకులు తీసుకోకపోయినా వాడు పెళ్లి చేసుకున్నాడుగా. అదే పురుషాహంకారం అంటే అనాలనుకుంది. కానీ ఇన్నేళ్ల తర్వాత కనిపించిన ఆయన మనసు గాయం చెయ్యాలనిపించలేదు. ఆ ఆలోచన మనసుకి తట్టేటప్పటికీ వయసు దాటిపోయింది అన్నది. నిన్ను కన్న కూతురిలా చూసినందుకు ఈ చివరి రోజుల్లో ఓసారి కనిపించావు, చాలా సంతోషం. ఆయన కళ్ళల్లో నిజమైన ఆనందంతో కూడిన కాంతి. మీకా రోజు మాట ఇచ్చాను కనిపిస్తానని, కానీ అవకాశమే దొరకలేదు. ఆ అవకాశం నాకు నేనుగా ఏర్పరచుకోవడానికి కొన్ని స్మృతులు ఇక్కడే వదిలి వెళ్ళాను. అయితే ఇంతకాలం ఏదో నిరీక్షణతో గడిపినందుకేమో వాయిదా వేస్తూ వచ్చాను. ఇప్పుడు ఇంకా నిరీక్షణ అవసరం లేదుగా. వాడు పోగానే టెలిగ్రామ్ ఇచ్చాను, ఆఖరు చూపన్నా చూస్తావని. విడాకులు తీసుకోలేదు కాబట్టి నిన్ను పరాయిదానిలా భావించలేకపోయాను. ఆ భావం మీకు మాత్రమే ఉంది. అందుకే ఇన్నాళ్ళైనా మీకు ఇంకా నా మీద అభిమానం మిగిలి ఉన్నందుకు ధన్యురాల్ని. ఇంత అనుబంధం పెంచుకున్న దానివి అలా ఎలా వెళ్ళిపోగలిగావు? లావణ్య మాట్లాడలేదు. నిజానికి ప్రశ్నకి సమాధానం లేదు. కానీ ఏదన్నా చెప్పాలనిపించింది. తన తరపున కాకున్నా తనలాంటి చాలామంది స్త్రీల తరపున. ఆడది భర్తని, మెట్టింటిని, అత్తమామల్ని వదిలి వెళ్ళిపోవడం అంటే కేవలం వ్యక్తుల్ని వదిలి వెళ్ళటం కాదు మామయ్య గారు. గౌరవనీయమైన జీవితాన్ని, అనుబంధాలను వదిలి వెళ్ళటం. ఏదో విశృంఖలంగా జీవితాలని విచ్చలవిడిగా తిరగాలని, ఒంటరిగా బ్రతకాలని ఏ స్త్రీ కోరుకోదు. పరిస్థితులు అంతే. అనుబంధాలతో పాటు కొంత ఆప్యాయతను, భర్త నుంచి కొంత అనురాగాన్ని, గౌరవాన్ని, తనకో ఉనికిని, తన వ్యక్తిత్వానికి రక్షణ కోరుకుంటుంది. తను యంత్రంలా కాక తనకో అస్తిత్వాన్ని ఆశిస్తుంది. అది మృగ్యమైనప్పుడు వాటిని వెతుక్కుంటూ వెళ్లడంలో తప్పుంటుందా? ఆత్మాభిమానం ఉన్న స్త్రీ ఏ బానిసలా పడి ఉండగలదా? నా ఎడబాటు ఆయనలో ప్రవర్తన తీసుకువస్తుందని ఆశించాను. ఆవేశం, ఆవేదన మిళితమైన స్వరంతో అన్నది లావణ్య. భర్త దగ్గర ఆత్మాభిమానం ఏమిటమ్మా? ఒకరి కోసం ఒకరు కొన్ని ఆనందాలను, ఆశయాలను, కోరికలను, వ్యక్తిత్వాన్ని కొంతన్నా త్యాగం చేస్తేనే కదా దాంపత్య జీవితానికి అర్థం. ఒకరి కోసం ఒకరు అని మీరే అంటున్నారు. కానీ 2 ఏళ్లు నేనే కదా ఆయన కోసం ఎన్నో త్యాగం చేశాను. నా త్యాగానికి ఏం గుర్తింపు లభించింది? ఆయన నా కోసం ఏం చేశారు? ప్రేమించి పెళ్లి చేసుకుని తన తల్లికి ఓ పని మనిషిని, తనకో వేశ్యని మాత్రమే తెచ్చుకున్నారు.
నా మనసు ముక్కలు చేశారు. నా జీవితాన్ని ఎడారిగా మార్చారు. లావణ్య, ఆవేశంలో నాతో మాట్లాడుతున్నావన్న విషయం మర్చిపోతున్నావు మందలించాడాయన. క్షమించండి. తన మాటల్లో ఆవేశం తాలూకు పదాలు గమనించి అన్నది. మీరు ఆధునికత, నాగరికత అంటూ చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలో చూసి భయపడుతున్నారు. మీ అత్తయ్య భరించినన్ని బాధలు నువ్వేం భరించావు? నేనేనాడు ఆవిడ మాటలకి గాని ఆలోచనలకి గాని గడ్డిపోచ విలువ కూడా ఇవ్వలేదు. మా అమ్మ ఆవిడ్ని రాచి రంపాన పెట్టేది. అన్నీ భరించింది కాబట్టి ఈనాడు భర్త, పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లతో కలకలలాడే కుటుంబానికి యజమానురాలు కాగలిగింది. మాది గౌరవనీయమైన కుటుంబంగా సమాజంలో ఓ స్థానాన్ని సంపాదించుకుంది. సమాజంలో స్థానం కుటుంబాలకే గాని వ్యక్తులకు లేదంటారా మావయ్య? ఆయన సమాధానం చెప్పలేదు. ఏం చెప్పగలడు? లావణ్య రాజ్యలక్ష్మి కాదు. ఒకప్పుడు స్త్రీలంతా రాజ్యలక్ష్మిలే. కానీ ఈ కాలంలో ఎందరో లావణ్యలు, కొందరే రాజ్యలక్ష్మిలు. ఆ కొందరిలో ఒక గంగ ఉండబట్టి ఈ ఇంటి కోడలిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగింది. లావణ్య మళ్ళీ అన్నది. మీరు మీ స్వార్థం కోసం అత్తయ్యని మీ చేతి పనిముట్టుగా తయారు చేసుకున్నారు. ఆవిడ ఆలోచనలు భార్య అంటే బానిస అన్న స్థాయి నుంచి ఎదగకుండా జాగ్రత్త పడ్డారు. నరనరాన జీర్ణించుకున్న ఆ భావాన్ని, ఆ తత్వాన్ని ఆవిడ కోడళ్లలో చూడాలనుకున్నారు. కానీ దురదృష్టం మీదో నాదో నాకు తెలియదు. నేను మాత్రం ఆవిడ ఆశల మేరకు నన్ను మలుచుకోలేకపోయాను. బహుశా ఇందులో తప్పు మీ అబ్బాయిదే అనుకుంటా. చదువుకున్న నవనాగరిక యువతినైన నన్ను ప్రేమించి పెళ్లి చేసుకునే కన్నా ముందే గంగలాంటి అమ్మాయిని చేసుకుని ఉంటే రెండో పెళ్లి అవసరం కలిగేది కాదు. ఏది ఏమైనా గంగను పెళ్లి చేసుకుని ఆయన కోరిక, వాళ్ళమ్మ కోరిక తీర్చాడు. ఈరోజు గంగ కేవలం గృహిణిగా, శ్రీకాంత్ భార్యగా, రాజ్యలక్ష్మి గారి కోడలిగా మిగిలిపోయింది. లావణ్య, వయసుతో పాటు నీ ఆలోచనలో కూడా పదును పెరిగింది. అప్పుడు చిన్నపిల్లవి కాబట్టి ఆవేశపడుతుంటే అనునయించి కంట్రోల్ చేయగలిగాను. కానీ ఇప్పుడు పెద్దదానివి అయ్యావు, పైగా రచయిత్రివి. నీ వివేకం, విజ్ఞత ముందు నేనే పాటి? అంత మాట అనకండి మావయ్య, మీరెప్పుడూ నాకు పితృ సమానులే కలవరంగా అన్నది. పోనీలేమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు గతం తవ్వుకొని బాధపడితే ప్రయోజనం ఏముంది? నువ్వు ఇవాళ వచ్చిన కారణం చెప్పలేదు మృదువుగా అడిగాడాయన. లావణ్య నిట్టూర్చి అన్నది.
ఇక్కడికి కేవలం మీకోసమే వచ్చాను. అసలు విజయవాడలో దిగాల్సింది. రేపు నా పుస్తకం ఒకటి విజయవాడలో ఆవిష్కరించబడుతుంది. పుస్తకం పేరు బతుకులు. అంటే నీ బ్రాండు పుస్తకమేనా? విప్లవం, అభ్యుదయం, స్త్రీ స్వేచ్ఛ. అవును, అలాంటిదే. విజయవాడలోనే పబ్లిష్ చేయించాను. అయితే రేపు వెళ్ళిపోతావన్నమాట. ఆయన కంఠంలో అస్పష్టమైన బాధ. అచేతనురాలైంది లావణ్య. ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా చెక్కు చెదరని వాత్సల్యం. ఏనాటిది బంధం? ఎందుకు ఈయనకి ఇంత అభిమానం? వాడు పోయినప్పుడు రాలేదు. ఎలాగూ వచ్చావుగా, మాసికానికి ఉంటావనుకున్నాను. మీకు తెలుసుగా నాకా నమ్మకాలు లేవని. ఈ పుస్తకం ఒకనాటి ఆయన భార్యగా ఆయనకే అంకితం చేస్తున్నాను. నీ ప్రేమ ఇలా చాటుకుంటున్నావా? కాదు, జీవితాంతం నా పేరు ముందు శ్రీమతి అని తగిలించుకునే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నీతో ఎప్పుడూ మాటలో గెలవలేను కదమ్మా. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది. చీకట్లు ముసురుకున్నాయి. మొక్కల మించి చల్లగాలి వీస్తుంది. ఇంటిల్లిపాది పెరట్లో కూర్చున్నారు. మధ్య మధ్యలో పాప బాబుల అల్లరి వినిపిస్తుంది. మామయ్య గారు, మిమ్మల్ని ఓ మాట అడగాలనుకుంటున్నాను. నిశ్శబ్దాన్ని చీలుస్తూ అన్నది లావణ్య. అడుగమ్మా. నీకడ్డేమిటి? ఆప్యాయంగా అన్నాడాయన. కొన్ని క్షణాలు మౌనంగా ఉండి అన్నది. గంగ భవిష్యత్తు ఏం ఆలోచించారు? త్రుళ్ళిపడ్డాడాయన. ఇద్దరు పిల్లల తల్లి. మా దగ్గర మా సంరక్షణలో ఉంటూ ఆ పిల్లల్ని పెద్ద చేయటమే గంగకున్న బాధ్యత. ఇంకా వేరే భవిష్యత్ ఏమిటి? ఎంత అన్యాయం! మీ సంరక్షణలో కాదు తానున్నది, మీ పంచన. కోపం వద్దు మావయ్య గారు. సందర్భం వచ్చింది కాబట్టి, మీ దగ్గర నాకు చనువుంది కాబట్టి అడుగుతున్నాను. 3 పదులు కూడా దాటని ఆ పిల్ల అలా మీ ఇంటిల్లిపాదికి సేవలు చేస్తూ మీరు పెట్టింది తింటూ బ్రతకాల్సిందేనా? లావణ్య, నువ్వు చేసిన పనికే ఈ కుటుంబం ఎంత అల్లరి పాలైందో నీకు తెలియదు. మీ అత్తయ్య కుమిలి కుమిలి ఈ మధ్యే కాస్త మనుషుల్లో పడుతుంది. మన సాంప్రదాయం, ఆచారం వీటికి విరుద్ధమైన పనిచేసి ఈ ఇంటి కోడలిగా కలంకం తెచ్చావు. గంగనన్న మా ఇంటి పరువు ప్రతిష్టలను నిలపని, కొంచెం ఆగ్రహంగా అన్నారాయన. మీ ఇంటి పరువు ప్రతిష్టలు నిలపటం కోసం విలువైన ఆడపిల్ల జీవితం బలి కావాల్సిందేనా? కంప్యూటర్ యుగంలో బ్రతుకుతున్నాం. శాస్త్రం, విజ్ఞానం ఎంతో పెరిగి రేపో మాపో మనిషి చంద్రమండలం మీద స్థిర నివాసం ఏర్పరచుకోబోతున్న ఈ తరుణంలో కూడా మీ ఆలోచన దృక్పథంలో మార్పు రాలేదు. ఇంతకన్నా విషాదం ఉందా?
మీ అబ్బాయి సంగతి తెలిసి ఓ ఆడపిల్ల అతన్ని భర్తగా భరించలేక పారిపోయిన నిస్సహాయురాలైన మరో ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా అతని జీవితంలో ప్రవేశపెట్టారు. కేవలం మీకో వంశాంకురం అందించటానికి ఆమెని బలి చేశారు. ఇప్పటికైనా ఆమె భవిష్యత్తుకు బాట వేసి మీ విశాల హృదయం చాటుకోండి. ఆయన అవాక్కైనాడు. ఏమిటి లావణ్య అనేది? ఏం చెయ్యమంటుంది తనని? ఏం చేయమంటావు లావణ్య? వణికే కంఠంతో అడిగాడు. భయపడకండి మావయ్య. ముందు ఆమెకి తన కాళ్ళ మీద తాను నిలబడగల శక్తిని, స్థైర్యాన్ని ప్రసాదించండి. ఆర్థికంగా ఆమెకి స్వాతంత్ర్యం కల్పిస్తే జీవితాంతం మీ దయా దాక్షిణ్యం మీద ఆధారపడి బ్రతకవలసిన అవసరం ఉండదు కదా. ఇది లావణ్యగా నా సలహా. అవధాని గారి తల మీద సమ్మెటతో కొడుతున్నట్లయింది. ఇది ఎలా సాధ్యం? కొన్ని నిమిషాల తర్వాత దృఢంగా అన్నాడు. ఈ ఇంటికి కొన్ని నియమాలున్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటిని నువ్వెలాగూ సమాధి చేశావు. గంగని అలా బ్రతకని లావణ్య, దాని మనసు పాడు చెయ్యకు. పడుకో, బాగా పొద్దుపోయింది అంటూ లేచి కండువా దులిపి మీద వేసుకొని బయటికెళ్ళిపోయాడాయన. లావణ్య నిట్టూర్చింది. తెల్లవారింది. నిద్ర లేచిన లావణ్య గబగబా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి బయలుదేరింది. గంగ కాఫీ తెచ్చి ఇచ్చి మౌనంగా లోపలికెళ్ళిపోయింది. పిల్లలు లేచారేమో ఒక్కసారి చూసి దగ్గరికి తీసుకొని వాళ్ళకేమన్నా ఇవ్వాలనుకుంది. కానీ పిల్లలు లేవలేదు. రాజ్యలక్ష్మి గారైతే నిన్నటి నుంచి పలకరించలేదు. మొక్కుబడిగా అన్నం పెట్టింది. అది అవధాని గారి భయంతో. మిగతా వాళ్ళెవ్వరూ మాట్లాడరని తెలుసు. గంగ ఓ యంత్రంలా పనులు చేయటం తప్ప మాట్లాడగా వినలేదు. లావణ్య కాఫీ త్రాగుతూ ఆలోచిస్తూ తన రాకకి ఆనందించి వెళ్తుందని విచారించే ఒకే ఒక వ్యక్తి కోసం చూస్తుంది. కానీ ఆయన కనిపించలేదు. లావణ్య గ్లాసు కిటికీలో పెట్టి లోపలికి తొంగి చూస్తూ గంగా అని పిలిచింది. గంగా బయటికి వచ్చింది. మామయ్య గారు లేరా? లేరు, గుడికెళ్ళారు. గంగా చాలా సౌమ్యంగా జవాబిచ్చింది. ఎప్పుడొస్తారు? ఏమన్నా చెప్పారా? లేదు. మీకది ఇవ్వమన్నారు. వేలితో ఓ మూలగా పెట్టిన చిన్న ఇనపెట్టే చూపించింది. లావణ్యకి షాక్ తగిలినట్లయింది. అదే తను ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిన స్మృతుల ఖజానా. అది ఇక్కడ పెట్టారంటే? ఇంకా సెలవు, వెళ్ళిరా అని తనకి ఆయన శాశ్వతమైన వీడ్కోలు పలికినట్టేనా? లావణ్య గుండెల మీద సమ్మెటతో కొట్టినట్టయింది. ఇంతకాలానికి మొదటిసారి అవధాని గారు తన పట్ల చూపించిన నిరాదరణ తట్టుకోలేకపోయింది. ఆ పెట్టే ముట్టుకోలేదు. అది ఇక్కడ వదిలేసిన కారణం వేరు. అవధాని గారి కోరిక తీర్చటానికి తను మరోసారి ఈ ఇంటికి రావాలంటే అదే వంక పెట్టి దానికోసం వచ్చానని చెప్పొచ్చు అనుకుంది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదన్నమాట. ఇంకెందుకీ స్మృతులు? సూట్ కేసు తీసుకుని చకచక బస్టాండ్ చేరింది. మనసు ముక్కలవుతున్నట్లుగా అనిపించింది. విషాదంతో నిండిన హృదయం భారంగా ఉంది. కన్నీళ్లు ఘనీభవించాయి. ఏ ఆప్యాయత తనకి ఆ ఇంటికి వంతెన వేసి ఇంతకాలం దూరమైన ఈనాడిలా రానిచ్చిందో, ఆ ఆప్యాయత తను కోల్పోయాక ఈ ఊరితో, ఈ ఇంటితో పూర్తిగా అనుబంధం తెంచుకున్న ఆనాటికన్నా ఈనాడు ఆవేదన ఎక్కువైంది. ఆనాడు మళ్ళీ ఎప్పటికైనా వస్తానన్న ఆశ. కానీ ఈనాడు? బస్సు వచ్చింది. భారంగా కదిలి ఫుట్బోర్డు కడ్డీ గట్టిగా పట్టుకుని బస్సు ఎక్కబోయిన లావణ్య తన భుజం మీద బరువుగా ఓ చెయ్యి పడడంతో చివ్వున తిరిగి చూసింది. ప్రశాంతమైన ముఖంలో అవధానిగారు. ఆయన ప్రక్కనే చేతిలో సూట్ కేసుతో గంగ. స్థాణువైపోయింది లావణ్య. మావయ్య, మీరు? అవధాని గంభీరంగా నవ్వాడు. నేనేనమ్మా. రాత్రంతా ఆలోచించి ఆలోచించి నేను చాలా స్వార్థపరుడన్న నిజం గ్రహించాను. నా స్వార్థం కోసం గంగ జీవితం ఇప్పటికే నాశనం చేశాను. ఇంకా అలా జరగకూడదు. ఈ అమాయకురాలికి సరైన గైడ్వి నువ్వే. అందుకే నీకు అప్పగించాలని వచ్చాను. నేను ఈ వాస్తవాన్ని నమ్మలేకపోతున్నాను. మరి పిల్లలు? అయోమయంగా అడిగింది. పిల్లలు నా వంశం కోసం కాదమ్మా. వాళ్ళ బాధ్యత నేను బ్రతికున్నంత కాలం నాదే. పొరపాటు మావయ్య. పిల్లలు వంశం కోసమైనా తల్లి పిల్లల కోసమే. ఈ నిజం మర్చిపోకండి. గంగా తనకంటూ ఓ జీవితాన్ని ఏర్పరచుకునేదాకా వాళ్ళ సంరక్షణ భారం మీదే. లావణ్య, ఆ రోజు నువ్వీ ఇంటి నుండి వెళ్ళిపోతుంటే ఆవేశంలో ఆలోచన మరచి వెళ్ళిపోతుంది. గౌరవనీయమైన భద్రత గల జీవితాన్ని కాలదన్నుకుంటుంది. ఎన్ని బాధలు పడుతుందో, ఏం చేస్తుందో అని మదనపడ్డాము. కానీ సాహసించి వెళ్ళినందుకు ఎంతో ఉన్నత శిఖరాల్ని అధిరోహించటమే కాక నీ రచనలతో మరెందరికో స్ఫూర్తినిస్తున్నావు. బహుశా ఆనాడలా నువ్వు వెళ్ళకపోయి ఉంటే ఈనాటి గంగస్థానం నీదై ఉండేది. అందుకే అప్పటి నీ నిర్ణయాన్ని నేనీనాడు మనస్ఫూర్తిగా హర్షిస్తున్నానమ్మా. ఆయన కళ్ళల్లో రెండు బాష్పాలు. అదృష్టవంతురాలిని మావయ్య. గంగని పూర్తి వ్యక్తిత్వం నిండిన స్త్రీగా మీకు అప్పగిస్తాను. మీ కోడలిగా.
నా కోడలిగానే నేను కావాలని ఆశిస్తే అది మళ్ళీ నా స్వార్థమే అవుతుంది. నా కూతురిగా ఆహ్వానిస్తాను. లావణ్య హృదయం ఆయన ఔన్నత్యానికి అభివాదం చేసింది మౌనంగా. అప్పుడా కూతురి జీవితం ఏం చెయ్యాలో నిర్ణయించే భారం మీదే అవుతుంది మావయ్య అన్నది. నేను అందాక బ్రతికుంటే తప్పక గంగకు అందమైన బ్రతుకునిస్తాను. అందాక ఈమె బ్రతుకు పుస్తకం నీకిస్తున్నాను. దీన్ని తిరగరాసి ఆవిష్కరించే బాధ్యత నీదే. గంగ చెయ్యి లావణ్య చేతిలో పెట్టాడు. ధన్యురాలిని అన్నది లావణ్య. బస్ ఎక్కమన్నట్లుగా బెల్ కొట్టాడు కండక్టర్. గంగ వంగి ఆయన పాదాలకు నమస్కరించింది. వస్తాను మావయ్య. లావణ్య చేతులు జోడించింది. శుభమస్తు అన్నాడాయన నిండుగా ఇద్దరినీ దీవిస్తూ. దుమ్ము రేపుకుంటూ కదిలిన బస్సులోంచి ఊపుతున్న లావణ్య చేయి కన్నీటి పొరల మధ్య అస్పష్టంగా ఆయన అభయహస్తంలా కనిపించింది ఆయనకి. కథ సమాప్తమండి. కథ పేరు ఆవిష్కరణ. రచించిన వారు అత్తలూరి విజయలక్ష్మి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.